అందరికీ నమస్తే. సో ముందుగా welcome to Amma Bhashalo Nerchukundam. So నా ఛానల్ ద్వారా పిల్లలకు ఎంతో కొంత ఎడ్యుకేషన్ నేను ప్రొవైడ్ చేస్తున్నానని అనుకుంటున్నాను. దాంతోపాటు మధ్య మధ్యలో ఇట్లాంటి విషయాలు, ఎందుకంటే ఎడ్యుకేషన్ అనేది ఒక కంటిన్యూస్ ప్రాసెస్ కాబట్టి ఇది వీళ్ళకు మాత్రమే చెప్పాలన్న కండిషన్ అనేది లేదు కాబట్టి, సో ఇక్కడ కొన్ని అంశాలు ఒక్కోసారి సమాజానికి కూడా రిలేటెడ్గా ఉంటాయి. సమాజంలో మీరు నేను భాగం కాబట్టి నాకు తెలిసిన అంశాలు మీతోని, మీకు తెలిసిన విషయాలు నేను నేర్చుకుంటూనే ఉంటాను. సో ఒకరిని ఒకరిని ఎడ్యుకేట్ చేసుకోవడమే నా ఛానల్ మెయిన్ ఇంటెన్షన్. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని సో మీతో పంచుకోవడం, ఆ పంచుకోవడానికి ఒక ప్లాట్ఫామ్ ఇది అంతే. ఒక మీడియేటర్ లాగా ఈ ఛానల్ అనేది ఉంది. సో ఈరోజు మీ ముందుకు వచ్చిన అంశం ఏంటంటే చాలా ముఖ్యమైనది. 10వ తరగతి తర్వాత, 10th class తర్వాత మన పిల్లలు ఎటువైపు, ఎటువైపు అంటే ఏముంది, ఇంటర్ చేసే వాళ్ళు ఇంటర్ చేస్తారు, డిప్లొమా వైపు వెళ్ళే వాళ్ళు డిప్లొమా వైపు వెళ్తారు, ఐటీఐ చేసే వాళ్ళు ఐటీఐ చేస్తారు. దీనికి స్పెసిఫిక్గా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఏముంది అనే క్వశ్చన్ మన మనసులో మెదిలే ఛాన్స్ ఉంది. కానీ మీరు నమ్మండి నమ్మకపోండి, ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే 10th class వరకు మన పిల్లలు ఒక ప్రొటెక్టివ్ మెంబ్రెయిన్లో, ఒక రక్షణ కవచంలో ఉంటారు. తల్లిదండ్రులకు, టీచర్స్కి ఎంతో కొంత భయపడుతూ, అఫ్కోర్స్ ట్రెండ్ చేంజ్ అవుతుంది, జనరేషన్ అనేది చేంజ్ అవుతుంది, రైట్? పిల్లలు ఒక 6th 7th standard నుంచే అగ్రెసివ్గా మారుతున్నారు. సో అది వేరే విషయం. కానీ ఈ 10th తర్వాత ఉండే మార్పు కంటే 10th లోపల ఉన్న మార్పు అనేది చాలా మినిమం కాబట్టి, సో ఒక్కోసారి వాడు రివర్స్ మాట్లాడినా కానీ మనం చెప్పే మాటలు వింటుంటాడు. కానీ 10th తర్వాత వయసులో వచ్చే మార్పు వల్ల, హార్మోన్ల ప్రభావం వల్ల, సో బిహేవియర్, ప్రవర్తనలో ఒక్కోసారి మార్పు జరుగుతుంది. కొన్ని కొన్ని సార్లు అమ్మ నాన్న వాళ్ళకు శత్రువులా కనబడతారు, బయట ఫ్రెండ్స్ వాళ్ళకు మంచి కోరే వాళ్ళలా కనబడుతుంటారు. ఫ్రెండ్ చెప్పిందే వేదం అన్నట్టు ఉంటుంది. కాబట్టి ఈ 10th తర్వాత వాడు వేసే ప్రతి స్టెప్ కూడా చాలా క్రూషియల్, చాలా ముఖ్యమైనది. సో వాడు వేసే ముందే మనం మన పిల్లలతోని ఇంటరాక్ట్ అవుతూ సో ఏ స్టెప్ వేయబోతున్నాడు అనేది కంపల్సరీ తెలుసుకోవాలి. అయితే విషయం ఏంటంటే మన చుట్టూ ఉన్న సమాజంలో దాదాపు 95% రెండు రకాల పేరెంట్స్ ఉన్నారు. ఒకటి ఏంటంటే నేను చెప్పిందే చేయాలి, మా ఫ్రెండ్ వాళ్ళ కొడుకు ఫలానా గ్రూప్ తీసుకున్నాడు, నువ్వు కూడా అదే తీసుకో, దానివల్ల చాలా బాగుంటది.
ఓకేనా? నేను చెప్పింది వినాల్సిందే. ఇది ఒక కేటగిరీ. రెండోది ఏంటంటే గారాబం వల్ల మా కొడుకు అన్నీ తెలుసు, వాడికి నచ్చింది చేయని, ఓకేనా? ఎలాగూ చదివేది వాడే కాబట్టి వాడికి ఏది ఇష్టమైతే ఆ రూట్లో సెలెక్ట్ చేసుకొని వెళ్ళిపోని. ఇది రెండో రకం. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇవి రెండు కూడా చాలా ప్రమాదం. ఫస్ట్ దాన్ని మనం ఏమంటామంటే నియంతృత్వం అంటాం. ఓకేనా? రైట్? అంటే మనం చెప్పిందే సాగాలి అనేది నియంతృత్వ పోకడ. సెకండ్ దాన్ని ఏమంటామంటే నిర్లక్ష్యం అంటాం. ఓకేనా? అంటే మా వాడికి అన్ని తెలుసులే అన్న నిర్లక్ష్యం వల్ల రేపు బాధపడాల్సిన పరిస్థితి రావచ్చు. అందరి విషయాల్లో అలా జరుగుతుందని నేను అనట్లేదు, కానీ అలా జరుగుతున్నవి మనం చూస్తున్నాం. సో రోజు రోజు సమాజంలో కలిగే మార్పులకు మనము ప్రత్యక్ష సాక్షులం అవుతున్నాం. కాబట్టి ఇవి రెండు రకాల వర్గాలు, ఇవి రెండు కేటగిరీలు అనేవి చాలా చాలా ప్రమాదం. మరి మూడో కేటగిరీ ఒక 5% మాత్రం ఉంటారు. సో వాళ్ళు ఎవరంటే, వాళ్ళు ఎలా ఉండాలి అని అంటే, ప్రతి పిల్లాన్ని, మీ అబ్బాయి లేదా అమ్మాయిని 10th class తర్వాత, 10th class exams అవుతున్నాయి ఇప్పుడు, ఓకేనా? అవుతున్నప్పుడు కానీ మధ్యలో ఒకరోజు కొద్దిసేపు వాళ్ళతో టైం స్పెండ్ చేయండి. సో వాళ్ళు ఏం అవుదాం అనుకుంటున్నారు, ఓకేనా? అంటే ఇంటర్ వైపు వెళ్ళి నేను ఇది ఫలానా ఇది అవుదామా, లేకపోతే నేను డిప్లొమా చేస్తాను, కొన్నిసార్లు ఐటీఐ. అండ్ ఇంకోటి, చాలా మందికి దాని పూర్తి పర్టికులర్ అంశం మీద పూర్తి అవగాహన ఉండదు. అవగాహన లేక సో స్కూల్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథ్స్లో వాడికి బాగా మార్కులు వచ్చినాయి కాబట్టి నేను ఎంపీసీ తీసుకుంటాను. సో ఇట్లాంటి పిల్లలు కూడా ఉంటారు. అఫ్ కోర్స్ అది ఒక్కోసారి పని చేస్తుంది, పని చేయదని నేను చెప్పడం లేదు, అది కంపల్సరీ చాలాసార్లు వర్కౌట్ అవుతుంది. కాకపోతే విషయం ఏంటంటే, సో 10th వరకు ఉన్న ఏదైతే ఈ రక్షణ కవచం అనేది, అంటే ప్రొటెక్టివ్ షెల్ ఏదైతే ఉందో 10th తర్వాత అంతగా ఉండదు. కాబట్టి ఇక్కడ పోల్చుకోవడం కంటే సో ఇది చదవడం వల్ల ఇది అవుతాము, ఇది అవ్వగలుగుతావు కాబట్టి ఇలా చదవాలి, ఓకేనా? సో ఎవరినన్నా ఒకరిని మనం మార్గదర్శకంగా చూపెట్టాలి, అంతే తప్ప వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళతోని పోల్చకూడదు. ఫలానా మా అన్న కొడుకు ఎంపీసీ తీసుకున్నాడు, వాడు ఇప్పుడు ఇంజనీర్ అయ్యాడు, నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నాడు అని ఇట్లాంటి ఎగ్జాంపుల్ తీసుకొని పిల్లల లోపల లేనిపోని ఎక్స్పెక్టేషన్స్ అనేవి మనం తీసుకురాకూడదు, ఓకేనా? ఇక్కడ విషయం ఏంటంటే మన పిల్లాడి ఐక్యూ లెవెల్స్ ఎంత ఉన్నాయి, వాడి ఇంటెలిజెన్స్ కోఎఫిషియంట్ ఎంత ఉంది, ఓకేనా? చేతుకున్న 5 వేళ్ళు 5 రకాలుగా ఉంటాయి. కాబట్టి పిల్లలు ఒక్కొక్కరు ఒక్కో రకంగా ఉంటారు. మన ఇంట్లో ఉన్న ఇద్దరు పిల్లల్లో ఒకడు బాగా చదువుతాడు, ఇంకోటి బాగా చదవాడు. వాడి ఐక్యూ లెవెల్కి తగ్గట్టు, వాడి స్టాండర్డ్కి తగ్గట్టు మనం వాడిని రూట్ గైడ్ చేయాలి, వానితో మాట్లాడాలి.
సో నీకు ఎట్లాంటి ఇబ్బందులు అవుతున్నాయి, నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు, సరే ఇది చేద్దాం అనుకుంటున్నావు, సో దాని గురించి నీకు ఏం తెలుసు, ఓకేనా? తెలియకపోతే మనం చెప్పడం, లేదంటే మనకు తెలిసిన వాళ్ళు ఎవరైతే ఆ విషయాలలో కొంచెం ఎక్స్పర్ట్ అంటే వాళ్ళ టీచర్ల దగ్గరికి కానీ, సో మన కుటుంబంలోనే మంచిగా చదువుకున్న వాళ్ళ దగ్గరికి కానీ తీసుకెళ్ళి దాంట్లో ఉన్న ప్లస్లు మైనస్లు రెండో వాడికి ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఎప్పుడు ప్లస్ మాత్రమే చూపించి సో మైనస్ దాచిపెట్టినాం అనుకోండి, తర్వాత చాలా కాన్సిక్వెన్సెస్ ఎదుర్కోవాల్సి వస్తుంది. సో దాంట్లో ప్లస్ ఉంటుంది, మైనస్ ఉంటుంది. సో మనము చదవకుండా మార్క్స్ అయితే రావు, నాలెడ్జ్ అనేది లేకుండా రేపు సొసైటీలో సర్వైవ్ అవ్వలేవు. సో 10th class వరకు ఉన్న సబ్జెక్ట్ అనేది ఇంటర్మీడియట్కి వెళ్ళిన తర్వాత లిటిల్ బిట్ డెప్త్గా ఉంటుంది. సో ఇంటర్ తర్వాత ఇట్లాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఫేస్ చేసుకోవాల్సి వస్తుంది. వాటికి పూర్తిగా మనము ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి చెప్పిన తర్వాత. సో అప్పుడు కూడా ఆ విషయం మీద వానికి ఐడియా వచ్చిన తర్వాత, అవగాహన వచ్చిన తర్వాత, ఓకే డాడీ లేదంటే ఓకే మమ్మీ నేను చేస్తాను అన్నప్పుడు మనం ప్రొసీడ్ అవ్వాలి. మన అభిప్రాయాలు వాడి మీద రుద్దకూడదు. అలా అని చెప్పేసి వాడు చెప్పాడని చెప్పేసి మనము స్వేచ్ఛగా వదిలేయొద్దు. అక్కడ మ్యూచువల్ అండర్స్టాండింగ్ తోని, సో ఒక తండ్రి ఒక కొడుకుతో మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా ఒక ఫ్రెండ్తో మాట్లాడినట్టు మాట్లాడాలి. అలాగే పిల్లల నుంచి మనం ఇన్ఫర్మేషన్ రాబట్టాలి. వాడు ఫలానా కాలేజీలో ఎందుకు జాయిన్ అవుదాం అనుకుంటున్నాడు, ఫ్రెండ్స్ వలన, లేకపోతే అక్కడున్న ఎన్విరాన్మెంట్ నచ్చా, లేదంటే దాంట్లో ఎడ్యుకేషన్ బాగుంటుందనా, ఇట్లాంటి క్వశ్చన్స్ అనేవి మనం పిల్లల లోపల ఎరేజ్ చేసినప్పుడు, అడిగినప్పుడు వాని లోపల ఉన్న ఇన్ఫర్మేషన్ మనకు అందుతుంది. మనం పట్టించుకోకుండా ఎవరో ఒక కాలేజీ వాళ్ళు మన ఇంటికి వచ్చినారు, సో రాగానే నువ్వు ఏ గ్రూప్ తీసుకుంటావు అనగానే వాడు ఏదో చెప్తాడు, నువ్వు సరే రాసేయి అని చెప్పకుండా సో ఖచ్చితంగా టైం తీసుకోవాలి. ఎందుకంటే సో ఇప్పుడు వాడు వేసే ప్రతి స్టెప్ 10th తర్వాత మన పిల్లలు వేసే ప్రతి స్టెప్ కూడా టర్నింగ్ పాయింట్ లైఫ్లో. సో ఇప్పుడు వేసే స్టెప్ నుంచే వాని ఏదైతే లైఫ్ ఉందో అది మేడప్ అవుతూ ఉంటుంది. కాబట్టి వేస్తున్న స్టెప్ అనేది చాలా జాగ్రత్తగా వేయించాలి. పిల్లలు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి తెలియదు. తెలియని విషయాన్ని కంపల్సరీ ఒక తండ్రిగా తల్లిగా మనం తెలియజేయాలి. లేదంటే రాబోయే పరిణామాలు చాలా చాలా దారుణంగా ఉంటాయి. ఎందుకంటే 10th వరకు మంచి రిజల్ట్ వచ్చిన వాడు ఇంటర్కి వెళ్ళిన తర్వాత సబ్జెక్టులు పోతున్నాయి. మనం ఎంతో మందిని చూస్తున్నాం. దానికి కారణం ఏంటంటే సో ఇక్కడున్న ఏదైతే కేర్ ఇంటర్మీడియట్ తర్వాత ఉండొచ్చు, ఉండకపోవచ్చు. And very very important thing ఏంటంటే వాడు తిరిగే circle, friends, coming to the next one social media. వీటిని ఖచ్చితంగా మనం మానిటరింగ్ చేస్తూ ఉండాలి.
ఎందుకంటే పిల్లల్ని ఒక కాలేజీలో జాయిన్ చేసిన తర్వాత మనం వదిలేయడం కాదు, అప్పుడప్పుడు మానిటరింగ్ అనేది చేస్తూ ఉండాలి. సో చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం కంటే ముందుగానే ప్రతి 2 నెలలకో 3 నెలలకో మన పిల్లలు మనం ఏదైతే వాడికి చేర్పించినామో ఆ కోర్సులో గెటాన్ అవుతున్నాడా లేడా, సో వాడి స్కోర్ ఎలా వస్తుంది, వాడు చేయగలుగుతున్నాడా లేదా, సరే చేయలేకపోతే దాంట్లో ప్రాబ్లం ఏముంది, మనం రెగ్యులర్గా మానిటరైజేషన్ అనేది కంపల్సరీగా చేయాలి. సో ప్రజెంట్ చాలా మంది తల్లిదండ్రులు చేస్తున్న ముఖ్యమైన మిస్టేక్ ఇదే. వాళ్ళు ఏంటంటే ఒక కాలేజీలో జాయిన్ చేయడం, వాళ్ళ డ్యూటీలు వాళ్ళు చేసుకోవడం, సో పిల్లలతో ఇంటరాక్షన్ అనేది తగ్గించేయడం. కాబట్టి పిల్లలు అనేది దారి తప్పుతున్నారు, సొసైటీకి చాలా ప్రమాదంగా మారుతున్నారు. కొన్ని కొన్ని కొత్త కొత్త అలవాట్లు అనేవి స్టార్ట్ అవుతున్నాయి. తర్వాత మనము బాధపడాల్సి వస్తుంది. దీనికి కారణం ఎవరు అని అంటే యాక్చువల్గా డెఫినెట్గా మీరు కాదు. సో మన లోపల వాడితోని స్పెండ్ చేసే టైము, ఓకే, ఆ టైం మనం మనకి ఇవ్వలేదు కాబట్టి మనకు మన పిల్లల గురించి ఐడియా రావడం లేదు. సో తర్వాత ఎప్పుడో రిజల్ట్ వచ్చిన తర్వాత సబ్జెక్ట్స్ అనేవి ఇన్ని మిగిలిపోయినాయి. అప్పుడు ఇంట్లో కూర్చొని కొట్టినా తిట్టినా మనము అగ్రెసివ్గా మాట్లాడితే నెగిటివ్ ఇంపాక్టే ఉంటుంది కానీ పాజిటివ్గా ఉండదు. సో ఎప్పుడు తెలుసుకుంటూ ఉంటూ వాని ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్టు, వాని ఐక్యూ లెవెల్స్కి తగ్గట్టు మనం గైడ్ చేస్తూ ఉండాలి. లేదు అని అంటే మనము ఫేస్ చేసే ఈ కాన్సిక్వెన్సెస్ అనేవి చాలా తీవ్రంగా ఉండబోతున్నాయి. సో సమాజాన్ని మనం చూస్తున్నాం, ఈ సొసైటీలో కొత్త కొత్త పోకడలు వస్తున్నాయి, జనరేషన్ అనేది చేంజ్ అయిపోయింది, ట్రెండ్ చేంజ్ అవుతుంది. సో చిన్న చిన్న పిల్లలు కూడా సోషల్ మీడియాకి అడిక్ట్ అయిపోతున్నారు. సో అలాంటిది ఇంటర్మీడియట్కి వెళ్ళిన తర్వాత పిల్లలు దారి తప్పబోతున్నారు అనడంలో ఆశ్చర్యం లేదు. కాబట్టి సో దీనికి మేజర్గా బాధ్యత వహించాల్సింది ఎవరు అని అంటే తల్లిదండ్రులు. ఎప్పుడు 24 గంటలు వాళ్ళతో ఉండమని కాదు. సో ఒకటి మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, కైట్ ఎగిరేస్తున్నప్పుడు దారాన్ని గట్టిగా పట్టుకున్నా కుదరదు, దారాన్ని మొత్తం వదిలేసినా కుదరదు. సో దాన్ని ఒక ప్రాపర్ స్ట్రెంగ్త్ తోని మనం హ్యాండిల్ చేస్తాం కాబట్టి ఆ కైట్ అనేది ప్రాపర్గా ఎగురుతుంది. అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు కూడా అంతే, మనం వాణ్ణి ఒక ప్రాపర్గా డీల్ చేయాలి, మరీ నియంతృత్వం ఉండకూడదు. సో ఖచ్చితంగా నువ్వు ఇదే చేయాలి, నువ్వు ఇది చేయకపోతే నీది ఏంటి దాని పరిణామాలు వేరే ఉంటాయి, నేను ఇట్లాంటి యాక్షన్ తీసుకుంటాను అలాంటి యాక్షన్ తీసుకుంటాను అని అన్నా కానీ కుదరదు. అలా అని చెప్పేసి సో వాంది వానికి వదిలేద్దాంలే అని అనుకున్నా చాలా ప్రమాదం.
సో ఇక్కడ ఏంటంటే మానిటరింగ్ చేయడం అంటే మన పిల్లల్ని ఖచ్చితంగా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి, వాని ఫ్రెండ్ సర్కిల్ని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి, వాడి సోషల్ మీడియాలో సో ఏం చేస్తున్నాడు అనేది మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. సో ఒక ఫ్రెండ్లీ నేచర్ క్రియేట్ చేసుకొని వాళ్ళ లోపల ఉన్న ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, వాళ్ళ లోపల ఉన్న ఏవైతే ఏంటి చెప్పుకోవాల్సిన విషయాలు ఉన్నాయో వాటన్నింటి గురించి సో డిస్కస్ చేయడానికి ప్రతి నెలకు ఒకసారి మనం వాళ్ళకు టైం అలాట్ చేయాలి. లేదనుకోండి పిల్లలు మనకు దూరం అయిపోతుంటారు. దూరం అయిపోవడం అంటే ఫిజికల్గా నీ ఇంట్లో ఉంటాడు, నువ్వు పెట్టే తింటూ ఉంటాడు, సో అన్ని కామన్గా కనిపిస్తూ ఉంటాయి. కాకపోతే నీకు దూరం అవడం అంటే ఏంటంటే సో సమాజంలో సొసైటీలో వాడు ఏదో బ్యాడ్ వైపు వెళ్తున్నాడు అని ఇండికేషన్. కాబట్టి సో ఈరోజు మన అంశం ఏంటంటే మన పిల్లలు 10th class తర్వాత ఎటువైపు అని అంటే ఎటువైపు ఉండాలో డిసైడ్ చేసుకోవాల్సింది మనం, మంచి వైపా చెడు వైపా. సో ఇంటర్లో ఏ గ్రూప్స్ ఉంటాయి, డిప్లొమాలో ఏ గ్రూప్స్ ఉంటాయి, తర్వాత ఐటీఐ చేస్తే ఏమవుతుంది, ఇదంతా కూడా ప్రతి ఒక్కరు చెప్పేదే, వాళ్ళ వాళ్ళ స్కూళ్ళల్లో ప్రతి ఒక్కరు గైడ్ చేస్తారు. కానీ ఎవరు చెప్పని విషయం ఏంటంటే ఆ పిల్లల లోపల ఉన్న ఇంటర్నల్గా ఉన్న సో యాక్చువల్ ఏమేంటి, వాళ్ళ అంబిషన్ ఏమవుదాం అనుకుంటున్నారు, దానికి మనం సెట్ అవుతామా అనేది కంపల్సరీ మనం వాళ్ళతో డిస్కస్ చేసుకొని, నేను ఇందాక చెప్పినట్టు దాంట్లో ఉన్న ప్లస్లు మైనస్లు ప్రతిదీ కూడా వాళ్ళతో మనం మాట్లాడి, సో ఇలా ఉంటది బేటా, ఇది చేస్తే ఇలా అవుతుంది, మరి దీనికి ఓకేనా అని మనం వాళ్ళకు డీటెయిల్గా చెప్పాలి. మన ఫినాన్షియల్ ఇష్యూస్ కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఏం చిన్నపిల్లలు కాదు. సో వాళ్ళకు కూడా సో ఆర్థిక క్రమశిక్షణ అనేది కంపల్సరీ అవసరం. మనం ఒక ఇన్స్టిట్యూట్కి 1 లక్ష రూపాయలు మనం పే చేస్తున్నామంటే ఆ 1,00,000 రూపాయలను సంపాదించడానికి ఎంత కష్టపడ్డావు అనేది ప్రతి బిడ్డకు తెలియాలి. అది ఒక ఫస్ట్ క్లాస్ చదివే పిల్లలకు, సెకండ్ క్లాస్ చదివే పిల్లలకు చెప్తే అర్థం కాదు. ఇప్పుడు పిల్లలు చాలా అడ్వాన్స్డ్గా అయిపోయినారు కాబట్టి వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ పెరిగిపోయినాయి. మనం చెప్తే అర్థం చేసుకుంటారు, కానీ చెప్పక చెప్పక ప్రాబ్లం అవుతుంది. అతి గారాబం మంచిది కాదు, అతి నియంతృత్వం మంచిది కాదు. పిల్లలతో ఫ్రెండ్లీగా ఉంటూ సో వాళ్ళకి కావాల్సిన విషయాల్ని మనము ఒక తల్లిగా తండ్రిగా మనం ఫుల్ఫిల్ చేయాలి. కానీ సో ఫుల్ఫిల్ చేసే క్రమంలో సో ఎట్లాంటి బాధలు నువ్వు పడుతున్నావు అనేది వాడికి తెలియాలి. ఎందుకంటే ఒక టీచర్గా నేను పిల్లల మెంటాలిటీని చాలా దగ్గరగా నేను అబ్జర్వ్ చేస్తున్నాను. సో చాలా మంది పిల్లలు తెలుసో తెలియకో దారి తప్పుతున్నారు. సో మీ అందరికీ తెలిసిన విషయమే, దండించే స్థానంలో ఉన్న టీచర్ ఈ రోజులలో డమ్మీ అయిపోయినాడు.
కారణం సో చుట్టూ ఉన్న అట్మాస్ఫియర్, మీడియా, తల్లిదండ్రుల సపోర్ట్ లేకపోవడం, పిల్లల్ని వాళ్ళని మంచి నడవడిక నేర్పడం కోసం, మంచి దారిలో పెట్టడం కోసం ఒక టీచర్ ఒక్కోసారి రెండు దెబ్బలు వేస్తే సో పేరెంట్ నుంచి కొంచెం నెగిటివ్ రియాక్షన్ రావడం, సో ఇట్లాంటివన్నీ చూసి టీచర్లు కూడా ఏమైపోయింది అని అంటే ఎందుకు మనకి ఎందుకు వచ్చిన బాధ అన్నట్టు కొంచెం సైడ్ అయిపోతున్నారు. నేను అందరి గురించి చెప్పడం లేదు, సో చెప్పే రీతిలో చెప్తున్నాము. వాళ్ళు ఎలాగైతే వింటారో అలాగే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము, మోటివేట్ చేస్తున్నాము. కానీ సమాజంలో మన పిల్లలు మంచి మార్గంలో నడవాలంటే తల్లిదండ్రుల బాధ్యత అనేది 90% ఉంటుంది. ఓకేనా? గురువు ఎప్పుడు కూడా, టీచర్ ఎప్పుడు కూడా పిల్లల బాగు కోరుకుంటాడు. సో టీచర్ ఎప్పుడు కూడా వాళ్ళకున్న ఇద్దరు ముగ్గురు పిల్లల కంటే, వాళ్ళ సొంత పిల్లల కంటే క్లాస్లో ఉన్న 100 మంది పిల్లల మీదే ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెడతారు. కాబట్టి నేను కూడా అదే కోవకు చెందినోని కాబట్టి, అలాంటి టీచింగ్ ఫీల్డ్లోనే ఉన్నాను కాబట్టి, సో 10th క్లాసులోనే పిల్లలు కొంతమంది దారి తప్పుతున్నారు. అలాంటిది ఇంటర్మీడియట్ ఎంటర్ అయిన తర్వాత వాళ్ళ ఫ్యూచర్ ఏమవబోతుంది అని ఒక్కోసారి తలుచుకుంటే చిన్న భయం ఎక్కడో ఉంది. సో ఆఫ్ కోర్స్ మన పిల్లలు మనకు బంగారమే. మన బంగారము ఏదైతే ఉందో మనకు చాలా మంచిగానే కనబడుతుంది. కానీ అది ఎప్పుడైతే మార్కెట్లోకి ఎంటర్ అయ్యిందో అప్పుడు తెలుస్తుంది అది నిజమైన బంగారమా నకిలీ బంగారమా అనేది. సో సొసైటీలో మింగిల్ అవుతున్నప్పుడు తెలుస్తుంది. కాబట్టి సో ముందే వాళ్ళతోని క్లియర్గా మాట్లాడిన తర్వాత వాళ్ళు మోయగలిగేంత బరువు మనం తెలుసుకొని దానికి తగ్గట్టే బరువు వేయాలి. ఓకేనా? అలాగని చెప్పేసి బరువు లేకుండా ఉంచొద్దు, ఎందుకంటే బరువు లేకపోతే విస్తరాకు అక్కడ ఆగదు, ఎగిరిపోతుంటది. సో ఆ చుట్టూ ఉండే గాలి వల్ల అక్కడ ఫ్లోర్ మీద ఉన్న ప్లేట్ అనేది విస్తరాకు అనేది ఆగదు కదా. కాబట్టి మనం కనుక బరువు ఎంతో కొంత బరువు ఆ విస్తరాకు మీద వేయకపోతే, సో ఫ్రెండ్స్, సోషల్ మీడియా, సొసైటీలో ఉన్న కొన్ని నెగిటివ్ ఇంపాక్ట్స్ మన ఆ విస్తరాకు లాంటి మన బాబుని లేదా పాపను, ఓకేనా, సో గాల్లో ఎగిరేటట్టు చేస్తాం. అప్పుడు భూమి మీదకి తీసుకురావడం ఇబ్బంది అవుతుంది. కాబట్టి మరీ ఎక్కువ బరువు వేయకుండా, మరీ బరువు బాధ్యతలు లేకుండా మన పిల్లల్ని పెంచకూడదు. సో అతి కొద్ది రోజుల్లో వాళ్ళు ఎగ్జామ్స్ రాయబోతున్నారు.
ఒకరోజు ఈ గ్యాప్లోనే ఏదో ఒక రోజు వాళ్ళకు ఒక 1 అవర్ స్పెండ్ చేయండి, వాళ్ళతో మాట్లాడండి, తెలుసుకోండి. సో నువ్వు పడుతున్న కష్టాన్ని వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి. కొందరు అనుకుంటారు, మనము ఏదో ఒక రకమైన బాధలు పడుతున్నాం, మన పిల్లల్ని బాగా చదివించుకోవాలి, మనం చేయాలని. తండ్రిగా నీ ఇంటెన్షన్ కరెక్టే, కానీ నువ్వు పడుతున్న కష్టం కొడుక్కి తెలియనప్పుడు వాడి ఆలోచన వేరే రకంగా ఉండే ఛాన్స్ ఉంది. కాబట్టి ప్రతి ఒక్క పేరెంట్ని నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, కంపల్సరీ మీ పిల్లలతో నియంతృత్వంగా కాకుండా, నిర్లక్ష్యంగా కాకుండా, సో వాళ్ళని మనం ఒక క్రమ పద్ధతిలో పెట్టి సమాజానికి ఒక మంచి ఎసెట్ని, మంచి సంపదను మనం ఇవ్వాలి. సో వాడు రేపు సొసైటీకి వెళ్ళిన తర్వాత, సొసైటీలోకి వెళ్ళిన తర్వాత ఒక మంచి గుర్తింపు నీకు తీసుకురావాలి, సమాజానికి కూడా తీసుకురావాలి. సో అలాంటప్పుడే సో మన జన్మ సార్థకం అవుతుంది, మనం ఒక మంచి గిఫ్ట్ని సొసైటీకి ఇచ్చిన వాళ్ళం అవుతాం. లేదంటే మనం పట్టించుకోకపోతే సో ఎన్నో మనము బయట చూస్తున్నాం, కొన్ని వ్యసనాలకు బానిస అయ్యే ఛాన్స్ ఉంటుంది, రాంగ్ రూట్లో వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. సో తండ్రి కొడుకుల మధ్య రిలేషన్షిప్ కట్ అవుతూ ఉంటుంది. కాబట్టి బంధాలు అనేవి బీటలు వారుతూ ఉంటాయి. సో ఈ విషయాన్ని ఖచ్చితంగా మనం మనసులో పెట్టుకోవాలి. పిల్లలతో గడపండి, టైంని అలాట్ చేసుకొని వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళని సరైన మార్గంలో తీసుకెళ్ళండి. మీకు తెలియకపోతే సో మీ పిల్లలు చదివే స్కూల్కి వెళ్ళి వాళ్ళ టీచర్తో మాట్లాడండి, మన పిల్లడి ప్రవర్తన ఎలా ఉందో తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత వాడు ఏం చేయగలుగుతాడు, వానితో అవుతుందా అనేది మీరు వాళ్ళతో డిస్కస్ చేసి సరైన స్టెప్ తీసుకోండి. సో ఇలా తీసుకున్నప్పుడు మన పిల్లల భవిష్యత్తుకు డోకా ఉండదు, వాడు మంచి రూట్లో వెళ్తుంటాడు. అండ్ నేను ఇందాకే చెప్పాను కదా, జాయిన్ చేసిన తర్వాత మానిటరైజేషన్ కంపల్సరీ. మనం అప్పుడప్పుడు గమనిస్తూ ఉండాలి, మన పిల్లాడు మన గమనంలో ఉండాలి. లేకపోయినా సరే సో అది చాలా ప్రమాదం, రైట్? నేను చెప్పిన విషయాలు మీకు అర్థమైనాయి అనుకుంటున్నాను. సో ప్రతి విషయాన్ని మీ ఇంటికి వచ్చి మీతో మాట్లాడాలని, సో మీకు డీటెయిల్గా చెప్పాలని ఉన్నా కానీ మనం రాలేము. కాబట్టి ఈ సోషల్ మీడియా అనేది, ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా నాకు మీతో మాట్లాడే అవకాశం దొరికింది. సో ఖచ్చితంగా మీ పిల్లలతో మాట్లాడండి, మాట్లాడి సరైన నిర్ణయం తీసుకోండి. ఓకేనా? సో అందరికీ thank you.